ఒకవైపు తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్, ఎటువైపు నుంచి మన
And
Afghanistan నుంచి అది, బెలూచిస్తాన్ నుంచి ఇది.
ఓకే.
అండ్ అటు సముద్రం వైపున మన ఫ్లీట్స్ అన్నీ వెళ్ళినాయి, ఇటు బార్డర్స్లో మన సైన్యం నిలబడ్డారు. ఇప్పుడు చెప్పమ్మా నాకు, ఈ మాత్రం సమయం తీసుకోదు వీటన్నిటికీ.
<chuckles> Definitely sir.
అసలు ఇంకొంత సమయం తీసుకున్నా మనం ఆశ్చర్యపోవాల్సిన పనిలే.
ఓకే.
ఎందుకనంటే అదొక రోగ్ కంట్రీ, దాని దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
ఏ కంట్రీకి వాళ్ళ మినిస్టర్ వెళ్ళినా, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళినా బొచ్చు చేత్తో పట్టుకొని పోతాడు అడుక్కు తినడానికి, బాబో మాకు సహాయం చేయండి అని.
హ్మ్.
ఈ మధ్య చాలా వాటి మీద జోకులు కూడా వచ్చినాయి.
అవునవును.
ఒక నవా
షెబాజ్ షరీఫ్.
షబాజ్ షరీఫ్ బొచ్చు పట్టుకొని, అంతకుముందు వాడికి కూడా ఎవరు, అటువంటి కంట్రీకి ఇప్పుడు ఏ కంట్రీ వాళ్ళతో ఉన్నది చెప్పు నాకు.
హ్మ్.
అవి కూడా ఒక రోగు కంట్రీసే. ఏది టర్కీ ఒకటి, ఇటు మొన్ననే మలేషియా.
ఓకే.
ఈ మొన్న మలేషియాకి బాగా దెబ్బతీసాం మనం. ఏది ఆయిల్ కొనకుండా, వాళ్ళది మెయిన్ పంట పామాయిల్ కదమ్మా, Palm oil ఆపినాం, అయిపోయింది.
Source of okay. Okay.
ఇప్పుడు మళ్ళా ఆడు తోక జాడిస్తున్నాడు, తోక కత్తిరిస్తే సరిపోద్ది. అమ్మాయి, భారతదేశానికి ఉండేటటువంటి పెద్ద అడ్వాంటేజ్,
హ్మ్.
అతి పెద్ద దేశం, నూట యాభై కోట్ల మంది ప్రజలు, అండ్ అన్ని అన్ని రకాల సాధనా సంపత్తులు కలిగినటువంటి దేశం. ఇంతకుముందు మూడు యుద్ధాలు జరిగినప్పుడు కూడా మన చేతుల్లో ఓడిపోయింది. అప్పుడు అసలు ఇంత సాధనా సంపత్తి లేదు మనకి.
హ్మ్.
ఇప్పుడు మనకి విపరీతమైన సాధనా సంపత్తి ఉంది. టెక్నాలజికల్ మీన్ రక్షణ రక్షణకు కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయి మనకి. టెక్నాలజీలో మనలతో పోటీ పడగలిగినోడు ఎవడు లేడు. అన్ని రంగాల్లో మనం ఆర్థికంగా మనం ఐదో స్థానంలో ఉన్నాం. ఇటువంటి దేశంతో పెట్టుకుంటే ఏమవుతుంది?
ఓకే.
అది అవుతుంది ఇప్పుడు.
బట్ మనం ఇండియా ఇన్ని అంటే అన్ని యాంగిల్స్‌లో డెవలప్‌మెంట్ అనేది మనం చూస్తున్నాం ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో. Over a period of time మనకు ఆ డెవలప్‌మెంట్ అనేది కనిపిస్తూ వస్తుంది. అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, ఏదో ఒక రకంగా పోక్ చేయాలి అన్నట్టుగా పాకిస్తాన్ ప్రతిసారి కూడా ఇలాంటి అటాక్స్ చేస్తూ
దీని వెనుక చైనా హస్తం ఉంటుందమ్మా.
డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ.
ఎందుకనంటే కారణం ఏంటంటే చూడు, ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థ చాలా దిగజారుతూ ఉంది, రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది.
హ్మ్.
అండ్ దాని యువాన్ ప్రైస్ కూడా పడిపోయింది.
సో ఇటువంటి సమయంలో వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఓకే.
ఇంకా వెళ్ళిపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి వాళ్ళకి? ఒక పెద్ద మార్కెట్ ఉన్న దేశం అండ్ చౌకగా లేబర్ దొరికేటటువంటి దేశం, ప్రశాంతమైన దేశం.
ఇన్ హ్మ్. లేబర్. హ్మ్.
ఇవి మూడే కదా కావాలా ఏ పరిశ్రమకైనా, ఏ ఏ ఉత్పత్తిదారుడైనా ఈ మూడింటినే చూస్తాడు.
అవును. హ్మ్.
ఆ మూడు భారతదేశానికి ఉన్నాయి. ప్రశాంతమైన దేశం, ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని కానీ ఇది చేయగలిగితే ఇక్కడికి పరిశ్రమలు రావు.
హ్మ్. హ్మ్.
దానికి ఇక్కడ ఉన్నటువంటి దేశద్రోహులు కూడా చేయూతనిస్తుంటారు. ఇక్కడ అనేక మంది దేశద్రోహులు ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు.
ఓకే.
అటు రాజకీయ రంగంలో ఉన్నారు, ఇటు మీడియాలో ఉన్నారు, అటు సినిమా రంగంలో ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ డిస్టర్బెన్స్ ఎట్లా సృష్టించాలి?
ఓకే.
కారణం ఏంటంటే వీళ్ళందరికీ చైనా దగ్గర నుంచి ముడుపులు అందుతూ ఉంటాయి.
హ్మ్.
సో వీటిలన్నింటినీ జాగ్రత్తగా ఇది చేసుకొని చైనా ఈ దీన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఈసారి జరిగినటువంటి దాంట్లో క్లియర్గా పాకిస్తాన్ సైన్యం యొక్క ప్రమేయం, ఐఎస్ఐ ప్రమేయం ఉన్నది అని చెప్పి మన వాళ్ళకి ఆధారాలతో సహా దొరికింది.
ఓకే.
అందుకని ఇప్పుడు మొత్తం టోటల్గా దాన్ని అష్టదిగ్బంధనం చేసి రిటాలియేషన్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఇది దాని వెనక ఉన్నటువంటి ఇప్పుడు ఈ రాత్రి తొమ్మిది వీటిల్ని తొమ్మిది పాయింట్లు
లొకేషన్స్, అవును. Terrorist locations.
తొమ్మిది పాయింట్లని ఓన్లీ టెర్రరిస్ట్ మాత్రమే టచ్ చేశారు, ఆర్మీని టచ్ చేయాల.
ఓకే. హ్మ్.
ఆర్మీని టచ్ చేస్తారు ఎప్పుడు? వాళ్ళు రిటాలియేట్ చేసినప్పుడు.
ఓకే.
ఆ రిటాలియేషన్ కోసం చూస్తున్నారు. రిటాలియేషన్ స్టార్ట్ అయిన మరుక్షణం పాకిస్తాన్ క్లోజ్.
ఓకే. సో, ఇంతకుముందు జరిగిన పాస్ట్ అటాక్స్ గురించి పుల్వామా అప్పుడు గాని, ఉరి అప్పుడు గాని, ఏదైతే మనం కౌంటర్ అటాక్స్ చేసామో బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ కానీ ఇలాంటి అటాక్స్ చేసినప్పుడు
కానీ ఇప్పటికీ కూడా నమ్మ ప్ర ప్రభుత్వం అంటే అది ఎందుకు ఆలోచిస్తుందో నాకైతే తెలియదు. బహుశా ఇంటర్నేషనల్ ఇవే ఉంటాయి, కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ని వదులుకోవడానికి మన దేశానికి ఇష్టం లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దీనికి మూలం ఎవరు? ఈ ఈ వీటిలన్నిటినీ తయారు చేస్తున్నది ఎవరు? ఈ టెర్రరిస్టులందరినీ వాళ్ళకి శిక్షణనిచ్చి మన దేశాల మీదకు పంపించి రక్తపుటేర్లు పారిస్తున్నది ఎవరు?
హ్మ్.
పాకిస్తాన్ సైన్యం.
ఫండింగ్.
పాకిస్తాన్ సైన్యాన్ని దెబ్బ కొడితే ఇక్కడ జరిగినప్పుడల్లా పాకిస్తాన్ సైన్యాన్ని దెబ్బ కొట్టు, ఆగిపోతాయి.
హ్మ్.
కానీ సైన్యాన్ని దెబ్బ కొట్టాలి అని అంటే ఒక ఇంటర్నేషనల్ ఇది కావాలా.
హ్మ్.
ఇప్పుడు కూడా మనం టెర్రర్ అటాక్స్ చే టెర్రర్ వీటి మీద అటాక్ చేసాం. యాక్చువల్గా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే టెర్రరిస్టులందరినీ మన ఆఫ్ఘనిస్తాన్ బార్డర్స్కి తరలించారని.
ఓకే.
అయితే ఇప్పుడున్న అడ్వాంటేజ్ ఏంటంటే డ్యూరాండ్ లైన్ దగ్గర ఆఫ్ఘనిస్తాన్ సైన్యం అంటే మన తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు అటాక్ చేస్తున్నారు
ఓకే.
పాకిస్తాన్ సైన్యం మీద. ఇటు బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఫ్రంట్ అటాక్ చేస్తుంది. సో ఇప్పుడు వ్యూహం ఎట్లా ఉంటుంది అనేది చూడాల, ఇది సైన్య వ్యూహం.
ఓకే. మీరన్నట్టుగా పాకిస్తాన్ ఆర్మీ అటు ఫండింగ్ గాని, మిగతా వెనకుండి నడిపించడం గాని చేస్తుంది అనంటే, ఇప్పుడు ఇండియా డెఫినెట్‌లీ సివిలియన్స్ మీదకొచ్చారు ఇప్పుడు ఈసారి. సో, మనకి ఎఫెక్ట్ ఎలా ఉంది? ఇండియా మొత్తము ఒకటేసారి రియాక్ట్ అయింది. సో, ఇలా ఉన్నప్పుడు పాకిస్తాన్‌లో ఉన్న సివిలియన్స్ కూడా వాళ్ళు కూడా పాకిస్తాన్ ఆర్మీకి కానీ, పాకిస్తాన్ గవర్నమెంట్‌కి కానీ సపోర్ట్ కాదు కదా! వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో, దీన్నెలా తీసుకోవచ్చు?
అమ్మా వ్యతిరేకంగా ఎంతవరకు మాట్లాడారమ్మా? నిన్నటిదాకా కొంతమంది, ఇప్పుడు ఎవరో కొందరు వ్యతిరేకంగా మాట్లాడచ్చు, కానీ నువ్వు వాళ్ళ మీడియా వాళ్ళంతా చూస్తే ఆ భారతదేశాన్ని ఎరగదీసేస్తాం, భారతదేశాన్ని ఇదిగో మా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, వేస్తే నాశనం అయిపోతాయి, రక్తపు టేర్లు పారిస్తాం, ఇన్ని మాటలు అనలేదా మనం?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు చిన్నప్పుడు మేము కథ వినేవాళ్ళం. ఏంటంటే ఒక మంచి ఫైల్ మాన్, వాడికి ఒక సంఘటనలో కాళ్ళు పోయింది.
ఓకే.
కాళ్ళు పోతే వాడు ఇంకెట్లా బతకాలా, అందుకని ఊరి బయట ఒక ప్లాట్ఫామ్ వేసుకొని ఆడ కూర్చొని వచ్చేవాళ్ళని బెదిరిస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
రాయ్ నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అని డబ్బులు వేయండి అని భయపడి డబ్బులు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. లే
కాళ్ళ మీద కాళ్ళు లేవన్న సంగతి తెలియకుండా పైన గుడ్డ కప్పుకునేవాడు అనమాట. లేస్తే మనిషిని కాదు, వీడు లేస్తే కదా పాకిస్తాన్ పరిస్థితి అది.
హ్మ్. ఇట్లా ఓకే.
ఇది లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అని చెప్తుంటుంది. లేయడానికి కాళ్ళు లేవాడ, తినడానికి తిండి లేదు, ఉపయోగించడానికి ఆయుధాలు సరైనటువంటి ఇవి లేవు.
ఓకే.
నిన్న రెండు ఫ్లైట్లు పడిపోయినాయి తెలుసా నీకు?
హ్మ్.
ఒకటి ఎఫ్ సిక్స్టీన్ అండ్ సెవెంటీన్, ఒకటి చైనాది, ఒకటి అమెరికాది.
హ్మ్.
ఆ, యుద్ధం మొదలే కాలేదు, రెండు ఫ్లైట్లు. నేను ఇందాక ఒక ఆర్మీ ఆ, మేజర్తో మాట్లాడుతుంటే ఆయన చెప్పాడు, చైనా ఫ్లైట్లు చెత్త ఫ్లైట్లు సార్ అయ్యి, దానికి సరి అయినటువంటి నావిగేషనల్ సిస్టమ్ లేదు, దానికి అసలు అది దేనికి పనికిరాంది కాబట్టి వీళ్ళకి ఇచ్చారు సార్ అని.
ఓకే ఓకే, వాళ్ళ నావిగేషన్ సిస్టమ్
వాళ్ళకి దేనికి పనికిరావు కాబట్టి పాకిస్తాన్కి ఇచ్చారని.
ఓకే
సో పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి నిన్న- నిన్నగాక మొన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళ ఈ జలాంతర్గాములు రెండు జలాంతర్గాములు పనిచేయడం, they are under repair.
Okay
So పరిస్థితి ఏంది? సో ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి వీటినన్నిటినీ కంట్రోల్ చేసు. ఇప్పుడు చూడమ్మా,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.